Hi everyone, welcome to V J Education. మన ప్రీవియస్ వీడియోస్లో ఇంటర్మీడియట్ మ్యాథమెటిక్స్ ఫంక్షన్స్ అనే చాప్టర్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఉన్నాం కదా. ఈ వీడియోలో వేమన పద్యాలు, అంటే మనం చిన్నప్పుడు చదువుకున్నటువంటి స్కూల్ ఎడ్యుకేషన్లో మనం చదువుకున్నటువంటి వేమన పద్యాలు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నిండు నదులు పారు నిలిచి గంభీరమై, వెర్రివాగు పారు వేగబొర్లి, అల్పుడాడు రీతి నది కుండునాడునా విశ్వదాభిరామ వినురవేమా.
ఓ వేమ, మంచినీటితో నిండి ఉన్న నదులు గంభీరంగా నిలిచి పారుతూ ఎటువంటి శబ్దము చేయకుండా చక్కగా ఉంటాయి. కానీ చిన్న చిన్న సెలయేర్లు వేగంగా పైకి పొర్లి పెద్ద పెద్ద శబ్దములు చేసుకుంటూ ప్రవహిస్తూ ఉంటాయి. ఈ విధంగానే చెడ్డ గుణములు కలిగిన వాడు మాట్లాడినంత తొందరగా మంచి గుణం కలిగిన వాడు మాట్లాడలేడు అని దీని భావము.
ఎద్దుకైన గాని ఏడాది తెలిపిన మాట తెలిసి నడుచు మర్మమెరిగి, మొప్పె తెలియలేడు ముప్పదేండ్లకునైనా విశ్వదాభిరామ వినురవేమా. ఎద్దుకైన గాని ఏడాది తెలిపిన మాట తెలిసి నడుచు మర్మమెరిగి, మొప్పె తెలియలేడు ముప్పదేండ్లకునైనా విశ్వదాభిరామ వినురవేమా.
ఓ వేమ, ఒక ఏడాది శిక్షణ ఇచ్చినచో ఎద్దు వంటి పశువైనను క్రమశిక్షణతో చెప్పిన మాట వినును. కానీ ముప్పై సంవత్సరములు మంచి నూరు పోసినను మూర్ఖుడు మాత్రం మంచిని తెలుసుకొనలేడు, మంచివాడిగా మారలేడు అని భావము.
వేము పాలు ఓసి ప్రేమతో బెంచిన చేదు విరిగి తీపి చెందబోదు, ఓగు నోగెగాక యుచితజ్ఞుడెటులౌను విశ్వదాభిరామ వినురవేమా.
ఓ వేమ, వేప చెట్టుకు పాలు పోసి పెంచినను దాని ఎందు చేదు ఎన్నటికీ పోదు. అదేవిధంగా దుర్మార్గుడు ఎన్నటికీ మంచివాడు కాలేడు అని దీని భావము.
పాము కన్నలేదు పాపిష్టి జీవంబు అట్టి పాము జెప్పినట్లు వినును. ఖలుని గుణము మాన్పు ఘనులెవ్వరును లేరు విశ్వదాభిరామ వినురవేమా. పాము కన్నలేదు పాపిష్టి జీవంబు అట్టి పాము చెప్పినట్లు వినును. ఖలుని గుణము మార్పు ఘనులెవ్వరును లేరు విశ్వదాభిరామ వినురవేమా.
ఓ వేమ, దుష్ట జంతువైన పాము చేత కూడా మనం చెప్పినట్లు చేయించవచ్చును. కానీ దుర్మార్గుని చెడ్డ గుణములు పోగొట్టటం ఎవ్వరికీ సాధ్యం కాదు అని దీని భావము.
మృగమదంబుజూడ మీద నల్లగనుండు బరిఢవిల్లు దాని పరిమళంబు. గురువులైన వారి గుణములీలాగురా విశ్వదాభిరామ వినురవేమా. మృగమదంబుజూడ మీద నల్లగనుండు బరిఢవిల్లు దాని పరిమళంబు. గురువులైన వారి గుణములీలాగురా విశ్వదాభిరామ వినురవేమా.
ఓ వేమ, కస్తూరి మృగం చూచుటకు నల్లగా ఉండును. కానీ దాని నుండి తీసినటువంటి కస్తూరి సువాసన అధికంగా ఉండును. అట్లాగే గురువులైన వారి సుగుణములు ఆ విధంగానే గొప్పవిగా ఉండును అని భావము.
హీన గుణము వాని నిలుసేరనిచ్చిన ఎంత వానికైన నిడుముగలుగు. ఈగ కడుపు జొచ్చి ఇట్టట్టు సేయదా విశ్వదాభిరామ వినురవేమా.
ఓ వేమ, ఈగ మన కడుపులో చేరి మనకి ఎలాంటి అనారోగ్యాన్ని కలగజేస్తుందో అదేవిధంగా చెడ్డవానిని ఇంటిలోకి చేరనిస్తే మనకు అలాగే హాని చేస్తాడని భావము.
వేరు పురుగు చేరి వృక్షంబు జరచును చీడ పురుగు చేరి చెట్టు చెరచు. కుస్సితుండు చేరి గుణవంతు జరచురా విశ్వదాభిరామ వినురవేమా.
ఓ వేమ, వేరు పురుగు వల్ల చెట్టు పాడగును, చీడ పురుగు వల్ల చెట్టు ఆకులు పువ్వులు అని మొత్తం పాడవుతాయి. అలాగే చెడ్డవాడి పక్కన చేరితే గుణవంతుడు కూడా చెడిపోతాడు అని భావము.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం వల్ల నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నన్ను సపోర్ట్ చేస్తే నేను ఇంతకంటే మంచి వీడియోస్, మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందించగలుగుతాను. కాబట్టి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.